రైతు సోదరులకు నమస్తే అండి. నా పేరు Rathnakar Reddy. నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్ వర్క్ చేస్తున్నాను ప్రజెంట్ నార్త్ తెలంగాణకి. నేను ఈరోజు డేట్ వచ్చి తేదీ వచ్చి ఇరవై ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై ఐదు రోజున కుక్నూరు ఏరియాలో రైతు కారేటి అప్పారావు గారు మన కలష్ సీడ్స్కి సంబంధించిన అధిక చీడపీడ తెగులు తట్టుకొని అధిక దిగుబడి నుంచి హైబ్రిడ్ సన్న రకం మిర్చి రకం K S P one five four five సాగు చేయడం జరిగింది. ఇది మనము జనవరి ముప్పై ఒకటి తారీఖు రోజు మనం ఫీల్డ్లే ఈ ఈ పంట ఫీల్డ్లే చేసినాము ఇదే చేనులో. ప్రజెంట్ ఎట్లా ఉంది ఇంత అంటే ఇప్పుడు హీట్ హీట్ ఇంత ఎండ ఉంది కదా, మామూలుగా మార్చి ఎండ అంటే ఆ పక్క పొంటే గోదావరి ఉంది, ఇంత ఎండ బాగుంది కదా, ఇంత ఎండలో కూడా ఎట్లా ఉంది పక్క పొంటి చేనుకి దీనికి డిఫరెన్స్ ఏందని ఒకసారి మేము క్రాస్ చెక్ చేయడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ప్రజెంట్ మీరు చూడండి ఇరవై ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై ఐదు ఆల్రెడీ రైతు మనము అడిగితే ప్రజెంట్ క్రాప్ ఒక నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు ఇది పెట్టిండు. ప్రజెంట్ క్రాప్ ఒక వంద క్వింటాల దిగుబడి తీసుకున్నాడు. ప్రజెంట్ అతని ఎక్స్పెక్టేషన్ ఏంటంటే పదిహేను నుంచి ఇరవై క్వింటాల క్రాప్ ఉందనేది మళ్ళీ ఒక అతని ఆలోచన. మళ్ళీ తెంపితే ప్రజెంట్ మీరు చూడండి, మేము పదే పదే ఎందుకు చెప్తున్నాం అంటే అధిక చీడ చీడపీడల తెగులు తట్టుకొని నిలబడగల హైబ్రిడ్, రైతుకి న్యాయం చేసే hybrid K S P one five four five. చూడండి ఎలా ఉందో ప్రజెంట్ చూపించు రాజు, ఇది ఒకసారి ప్రజెంట్ కండిషన్ చూడండి. అంటే మిగతా చేనులు ఏంటంటే కొలాప్స్ అయిపోయినాయి మొత్తం, ఏం లేదు, అంత గడ్డి అదంతా అంత పిచ్చి పిచ్చిగా అయిపోయి బర్ర తిరుగుతున్నాయి. ప్రజెంట్ అటు సైడ్ అన్నీ బర్ర తిరుగుతున్నాయి. ఈ చైన్లో చూడండి ఒకసారి ఎలా ఉందో, చైన్ చూపించు రాజు, నిదానంగా రైతులు చూస్తారు, చైన్ చూపించు చూడండి. క్రాప్ తోటి మంచిగా పండుగ ఎండుగ అంటే చెట్టు మీద ఎండ పెడుతున్నాడు, కొంచెం లేబర్ సమస్య వల్ల. చూడండి ముఖ్యంగా మనకి క్రాప్ కూడా ఇవో సైజు చూడండి ఎంత బాగుందో, కాయ సైజు కానీ మళ్ళీ గింజ నాణ్యత ఎక్కువ ఉన్నది, గింజలు ఎక్కువ ఉండడం వల్ల మనకి తూకాలు కూడా మంచిగా వచ్చినాయి సార్ అని చెప్తున్నాడు. ప్రజెంట్ క్రాప్ చూడండి చైన్ మీద ఎట్లా ఉందో చూడండి. ఇది ఒకటే కొమ్మ, ఇగో చూపించండి ఒక్క నిమిషం, ఇది కూడా చూపించు రాసు ఎట్లా ఉందో చూడండి. ఇది హైట్ కూడా మస్తు వస్తుందండి. మామూలుగా మిగతా చేనులకి దీనికి చాలా డిఫరెన్స్. ఇది గుబురుగా పెరుక్కుంటూ హైట్ కూడా వస్తుంది. క్రాప్ చాలా చిక్కదనం.
సో ప్రతి ఆ, ర- శ- అంటే సన్న రకం మిర్చి సాగు చేసే రైతు సోదరులు ఆ, కంపల్సరిగా ఈ కలష్ వారిది K S P one five four five సాగు చేసుకొని సాగు చేసుకొని అధిక దిగుబడి, అధిక రాబడి సాధించాలని కలష్ seeds company management and marketing sales team తరఫున కోరుకుంటాం. ముఖ్యంగా ఆ, సన్న రకం వేసి వేసుకుంటే అయితే ఖచ్చితంగా ఇది వేసుకోండి. దిగుబడి బాగా వస్తుంది. తెగుళ్ళు తట్టుకొని దిగుబడి బాగా వస్తుంది కాబట్టి మనకు పెస్టిసైడ్స్ ఇన్వెస్ట్మెంట్ తగ్గుతుంది. దిగుబడి బాగా వస్తుంది కాబట్టి మనకి పైసలు కూడా చాలా మిగులుతాయి. సో రైతు సోదరులందరూ దీన్ని గమనించి ఆ, ఈ సంవత్సరం ఖచ్చితంగా K S P one five four five సాగు చేయండి. ధన్యవాదములు.